పాకిస్తాన్ నుంచి ఆపరేట్ అవుతున్న లోన్ యాప్ ముఠా కార్యకలాపాలను విశాఖ సైబర్ క్రైమ్ పోలీసులు గుట్టురట్టు చేశారు. ఈ ముఠా సభ్యులు సుమారు రెండు వందల కోట్ల వరకు ఆర్థిక లావాదేవీలు జరిపినట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ కేసులో ప్రధాన నిందితుడితో సహా తొమ్మిది మందిని పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనరేట్ లో Visakha C P doctor Shankabrat Bagchi media సమావేశం నిర్వహించి ఈ కేసుకు సంబంధించిన వివరాలు తెలియజేశారు. సైబర్ నేరగాళ్లు రోజుకో విధంగా కొత్త కొత్త రూట్లలో మోసాలకు పాల్పడుతున్నారని, అమాయకులే వీరి టార్గెట్ అన్నారు. ఖాతాదారులకు తెలియకుండా వారి ఖాతా వివరాలు సేకరించడం, వారికి తెలియకుండానే లావాదేవీలు నడిపించడం ఇప్పుడు సైబర్ నేరగాళ్ల కొత్త ట్రెండ్ గా పేర్కొన్నారు. అమాయకులకు కమిషన్లు ఆశ చూపి వారి ధ్రువపత్రాలను ఉపయోగించి బ్యాంకు ఖాతాలు తెరిపించి మరీ మోసాలకు పాల్పడుతున్నారని చెప్పారు. అక్రమంగా సంపాదించిన డబ్బులను దాచుకునేందుకు అమాయకుల చేత ఖాతాలు తెరిపిస్తున్నారని, మధ్యవర్తులను నియమించుకుని కమిషన్లు ఇస్తూ ఖాతాదారులకు తెలియకుండా లావాదేవీలు కొనసాగిస్తున్నారని తెలిపారు. అటువంటి ఓ ముఠాను అరెస్టు చేశామని పేర్కొన్న ఆయన వారి లావాదేవీలపై క్షుణ్ణంగా పరిశీలిస్తున్నామని వెల్లడించారు. హైదరాబాద్ లోని పదకొండు నెలల్లోనే గతంలో హైటెక్ సిటీ పూర్తి చేసినట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. భవిష్యత్తు అంతా ఐటీదేనని అప్పట్లో తల్లిదండ్రులకు పిలుపునిచ్చామని గుర్తు చేశారు. ఈ సందర్భంగా అమరావతి విట్ యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని స్టార్టప్ కంపెనీల కోసం వీలాంచ్ పాడ్ two thousand twenty five ను చంద్రబాబు ఆవిష్కరించారు. అనంతరం విట్ వర్సిటీలో అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అప్పట్లో ఐటీని ప్రమోట్ చేశా, ఇప్పుడు క్వాంటమ్ టెక్నాలజీని ప్రమోట్ చేస్తున్నా అన్నారు. ఒకప్పుడు ప్రభుత్వ అటెండర్ ఉద్యోగానికి కూడా డిమాండ్ ఉండేదని, ఇప్పుడు కలెక్టర్ పోస్టు కంటే IT ఉద్యోగానికి డిమాండ్ ఎక్కువగా ఉందన్నారు. విట్ అమరావతిలో తొంభై ఐదు శాతం ప్లేస్మెంట్లు వస్తున్నాయని చెప్పారు. మీరు ఉద్యోగంలో సంతృప్తి చెంది కొత్త సంస్థలు స్థాపించండి అని ఈ సందర్భంగా విద్యార్థులకు ఆయన పిలుపునిచ్చారు. సిలికాన్ వ్యాలీలో కంపెనీల సీఈఓలంతా తెలుగోళ్లు అన్నారు. ప్రపంచం ఎక్కడికి వెళ్లినా భారతీయులు ఉంటారని, అందులో అగ్రస్థానంలో తెలుగువారు ఉంటారన్నారు. త్వరలో అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. మన పిల్లలు ప్రపంచ స్థాయి సేవలు అందించే స్థాయికి ఎదగాలని ఈ సందర్భంగా చంద్రబాబు ఆకాంక్షించారు. బాపట్ల జిల్లా అద్దంకి డిపో వద్ద ఎన్ఎంయుఏ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆర్టీసీ కార్మికులు రెండు రోజులు రిలే నిరాహార దీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్ఎంయుఏ బాపట్ల జిల్లా సెక్రటరీ తులసి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉద్యోగ భద్రత రెండు వేల పంతొమ్మిది జీవోను అమలు చేయాలని, గత నాలుగు సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలని, మహిళా ఉద్యోగులకు అనారోగ్య సెలవులకు పూర్తి జీతం ఇవ్వాలని, ఈహెచ్ఎస్ స్థానంలోని పాత వైద్య విధానాన్ని కొనసాగించాలని, ఆర్టీసీలో ఉన్న విధంగా కేడర్ స్ట్రెంగ్త్ ను అమలు చేయాలని, ట్రాన్స్ఫర్లు పారదర్శకంగా అమలు చేయాలని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Addanki depot secretary Anaparthi Vandanam Babu, treasurer Manda Anjaneyulu, సభ్యులు శీలం ప్రకాశ్రావు, ఎన్ఎంయుఏ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం మరిమంద గ్రామం నందు నూతనంగా నిర్మించిన శ్రీ లక్ష్మీ హయగ్రీవ ఆలయంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సతీమణి రిషితారెడ్డి తల్లి బృందమ్మతో కలిసి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నూతనంగా నిర్మించిన శ్రీలక్ష్మీ హయగ్రీవ ఆలయంలో నిర్వహిస్తున్న పూజా కార్యక్రమాలు, హోమాలలో పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉందన్న ఆయన శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలలో మొదటి అవతారంగా చెప్పబడే శ్రీలక్ష్మీ హయగ్రీవ స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించడం తమకు కలిగిన అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. రాబో రోజుల్లో ఈ ఆలయం అతిపెద్ద క్షేత్రంగా మారనుందని, ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని సందర్శించి ఆ స్వామి కృపా కటాక్షాలు పొందాలని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman Atturu Giriprasad Reddy, secretary Kalathuru Muralimohan Reddy, treasurer Kulathuru Kumar Reddy, Kulathuru Gopal Reddy, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం కోనాపురెడ్డిపల్లి వద్ద సోమవారం మధ్యాహ్నం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ముందు ప్రయాణిస్తున్న లారీని వెనుక నుంచి కారు ఢీకొనడంతో కారులో ప్రయాణిస్తున్న ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మృతి చెందిన వారిలో ఇద్దరు పురుషులు, ఇద్దరు స్త్రీలు, ఒక బాలుడు ఉన్నారు. విషయం తెలుసుకున్న పాకాల పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యలు చేపట్టారు. మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. గుంటూరు నగరపాలక సంస్థలో మేయర్ ఎన్నికలు ముగిశాయి. ప్రిసైడింగ్ అధికారి భార్గవి తేజ ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక సమావేశంలో కూటమి ప్రభుత్వం తరపున కోవెలమూడి రవీంద్రబాబు మేయర్గా ఎన్నికయ్యారు. ప్రిసైడింగ్ అధికారి భార్గవ్ తేజ నూతన మేయర్ రవీంద్రబాబుతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా గ్రామీణ అభివృద్ధి, కమ్యూనికేషన్స్ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ ఒక నిజమైన కార్యకర్తకు న్యాయం జరిగిందని, గుంటూరు నగరపాలక సంస్థ మేయర్గా కోవెలమూడి రవీంద్రబాబు గెలవడం చాలా ఆనందంగా ఉందని ఈ సందర్భంగా ఆయనకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నారన్నారు. తిరుపతి జిల్లా పాకాడు ఏపీఎస్ ఆర్టీసీ డిపో నందు నేషనల్ మజూర్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎర్ర బ్యాడ్జీలతో రెండు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి పెంచలయ్య మాట్లాడుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అధ్యక్షులు రమారెడ్డి, జనరల్ సెక్రటరీ శ్రీనివాసరావు ఆదేశాల మేరకు గతంలో రెండు రోజుల ఎర్ర బ్యాడ్జీలతో నిరసన తెలిపామని, ఆ తర్వాత రెండు రోజుల గేటు ధర్నాలు చేపట్టి నిరసన వ్యక్తపరిచామని, దాని మీద మేనేజ్మెంట్ నుండి ఎలాంటి స్పందన కనపరచలేదని, దాంతో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రిలే నిరాహార దీక్షలో భాగంగా పాకాడు డిపో నందు రెండు రోజుల పాటు నిరాహార దీక్షను నిరసన చేపట్టిన నిరసన తెలుపుతూ మేనేజ్మెంట్ కు ముప్పై ఒక్క డిమాండ్లతో ఇచ్చిన మెమోరాండం రిపీట్ మెమరాండం పరిశీలించాలని కోరారు. తమ డిమాండ్లను దశల వారీగా పరిశీలించి తగిన న్యాయం చేయాలని వారు తెలిపారు.
గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో భారీ చోరీ జరిగింది. స్థానిక రిపీట్ స్థానిక మార్నింగ్ స్టార్ కళాశాల క్రీడా మైదానం ఎదురుగా కొత్తగా నిర్మిస్తున్న వాణిజ్య సముదాయంలో నిన్న రాత్రి పదకొండు గంటల నలభై ఐదు సమయంలో రిపీట్ రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో దుండగులు ప్రవేశించారు. సుమారు రెండు గంటల పాటు దొంగలు వాణిజ్య సముదాయంలో దోపిడీకి పాల్పడ్డారు. కాగా ఘటనా స్థలంలో సమీపంలో లభించిన సీసీ ఫుటేజ్ ఇది ఆధారంగా ముగ్గురు యువకులు ఈ దోపిడీకి పాల్పడినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా విలువైన విద్యుత్ పరికరాలు మరియు వైర్లను వారు చోరీ చేశారు. ఘటనలో సుమారు పది లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని కాంప్లెక్స్ నిర్వాహకులు ఆవేదన వ్యక్తం చేశారు. కాగా ఘటనపై నిర్వాహకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తును ప్రారంభించారు. నిందితులను త్వరలో పట్టుకుంటామని పోలీసులు వెల్లడించారు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణం ఏవీరాము వీధిలో మహిళలు వీధిలోకి రావాలంటేనే భయపడే పరిస్థితి ఏర్పడిందని స్థానికులు వాపోయారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ తమ వీధిలో ఉన్న ఓ ఇంటికి ఎక్కువ మంది మగవారు వచ్చి వెళ్తున్నారని, అంతేకాకుండా ఆ ఇంటికి వచ్చే వ్యక్తులు వీధిలో ఉన్న మహిళలకు అసభ్యకర సైగలు చేస్తూ దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో ప్రశాంతంగా జీవితాలను కొనసాగిస్తున్న తమకు ఇబ్బంది కలుగుతోందని, అసాంఘిక కార్యకలాపాలకు తమ ప్రాంతం అడ్డాగా మారుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పోలీసులు తమ సమస్యను పరిష్కరించి కాలనీలో పోకిరీల ఆగడాలను అరికట్టాలని కోరారు. అంతేనా, అయిపోయింది.
షూరిటీస్ అడుగుతారు. అందుకే చాలామంది ప్రైవేట్ మనీ లెండర్స్ దగ్గరికి పోయి అప్పు తీసుకుంటారు. కొందరు ఆన్లైన్ లోన్ యాప్స్ నుండి అప్పు తీసుకుంటారు. అందులో ఆన్లైన్ లోన్ యాప్స్ అయితే రెండు రకాల ఉంటాయి. కొన్ని authorised by Reserve Bank of India, కొందరు unauthorised. Unauthorised loan apps instant loan apps అంటారు. ఎందుకంటే డాక్యుమెంట్ ఏం అక్కర్లేదు, మీరు అడిగినంత అమౌంట్ ఇమీడియట్గా ఇచ్చేస్తారు కాబట్టి షూరిటీస్ అక్కర్లేదు. అందుకే చాలామంది వెంటనే డబ్బు వస్తుందని లోన్ యాప్ నుండి డబ్బు తీసుకుంటారు తీసుకుంటారండి. ఆ చాలా అటువంటి చాలా లోన్ యాప్స్ చైనీస్ వాళ్ళు, మోసగాళ్ళు, వాళ్ళు ఇటువంటి ఫ్రాడ్ చేస్తారు. సో ఇది కూడా అదే మాదిరిగా ఒక లోన్ యాప్, ఆ చైనీస్ మోసగాళ్ళు తయారు చేసిన loan app. So next slide. So ఈ కేసులో ఏం జరిగింది, ఇటువంటి కేసెస్లో ఎలా జరుగుతాయి? ఇనిషియల్గా ఇమీడియట్గా డబ్బు ఇస్తారు. మీ మొత్తం అమౌంట్ కట్టేసిన తర్వాత అప్పుడు మొదలు పెడతారు, ఇంకా అమౌంట్ కట్టాలి, ఇంకా కట్టాలి, ఇంకా కట్టాలి.
సో అనుకోండి, ఐదు వేలు డబ్బు అప్పు తీసుకుంటే వీడు ఒక లక్ష వరకు కట్టేశారు, ఇంకా అడుగుతూనే ఉన్నారు. లేకపోతే నీ ఫోన్ నంబర్ నుండి అన్ని కాంటాక్ట్స్ నేను తీసుకున్నాను, అందరికీ నీ ఫోటో నీ వీడియో మార్క్ చేసి పెడతాను. సో ఈ అవమానం భరించలేక కొందరు ఆత్మహత్య కూడా చేసుకున్నారు మన భారతదేశంలో. ఇక్కడ కూడా అదే జరిగింది. మన అందరికీ తెలుసు, ఒక భార్యాభర్త రీసెంట్గా మ్యారేజ్ జరిగింది. జస్ట్ ఒక వెయ్యి ప్లస్ వంద, one thousand one hundred loan తీసుకున్నారు. తర్వాత వెయ్యి రెండు వేలు రెండు వందల, టోటల్ రెండు వేలు మూడు వందల రూపాయలు లోన్ తీసుకున్నారు క్యాష్ మ్యాక్స్ అప్లికేషన్ నుండి. కానీ తర్వాత మొత్తం కట్టేసినా కూడా ఎలా హ్యారాస్ చేశారంటే భరించలేక తర్వాత మార్ఫ్ పిక్చర్స్, ఇమేజెస్ వైఫ్కి పంపడం, కాంటాక్ట్స్కి పంపడం. అప్పుడు వైఫ్ ఫైనల్గా ఇదంతా భరించలేక ఆ వ్యక్తి ఉరి వేసుకుని చనిపోయాడు. నెక్స్ట్, సో మనం కేసు రిజిస్టర్ చేసిన తర్వాత మనకు రెండు సస్పిషియస్ వాట్సాప్ నంబర్స్ వచ్చాయి. సో మనం చూసాము, లాస్ట్ లాగింగ్ ఐపీ అడ్రస్ చూస్తే రావాల్పిండి, పాకిస్తాన్, అక్కడి నుండి వచ్చింది. తర్వాత ఒక ప్రమోషనల్ లింక్ ఫేస్బుక్లో దొరికింది, అదే క్యాష్ మ్యాక్స్ యాప్ ప్రమోట్ చేస్తూ. సో మేము నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద నోటీస్ సర్వ్ చేశాము. నెక్స్ట్, అప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తే ఫర్దర్ మనకు ఒక ఇండియన్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ దొరికింది. ఆ అకౌంట్లో కంప్లైనెంట్ టూ థౌజండ్ రీపేమెంట్ కోసం అక్కడ డిపాజిట్ చేశారని. సో ఆ అకౌంట్ ఎవరు ఓపెన్ చేశారో చూస్తే ఆసాం హైలకంది, అక్కడి నుండి ఒక వ్యక్తి ఓపెన్ చేశారు. అంటే నేను చూపిస్తున్నా, మనం అర్థం చేసుకోవాలి, గమనించాలి. ఒక ఇంతవరకు ఒకటి లింక్ వచ్చింది పాకిస్తాన్ రావాల్పిండి, ఇంకొకటి వచ్చింది ఆసాం హైలాకంది. అది మ్యాప్ చూస్తే థౌజండ్స్ ఆఫ్ కిలోమీటర్స్ అపార్ట్ రెండు ప్లేసెస్. తర్వాత మనకు ఏం తెలిసిందంటే ఇది వచ్చేసి మ్యూల్ అకౌంట్. వాళ్ళు అకౌంట్ ఇలా ఇస్తారు, రకరకాల ఫ్రాడ్లో మోసాల్లో ఈ అకౌంట్లో అమౌంట్స్ వస్తాయి. ఈ అమౌంట్కి వచ్చిన అమౌంట్ మళ్ళీ ఇంకా ఐదు డిఫరెంట్ అకౌంట్స్కి వెళ్ళిపోయినాయి. నెక్స్ట్, తర్వాత మనం one by one Bandhan bank account number ఒకటి అది చూసాము, Akash enterprise open by someone from Gujarat, Gujarat నుండి ఎవరు ఓపెన్ చేశారు. తర్వాత ఇంకొకటి Bandhan bank account open by someone from West Bengal.
ఇంకా కొన్ని స్మాల్ స్మాల్ అమౌంట్స్ కూడా అక్కడ డిపాజిట్ అయినాయి. టోటల్ పదివేలు డెబిట్ ట్రాన్సాక్షన్స్ థౌజండ్ నుండి త్రీ థౌజండ్ వరకు. అంటే చూస్తే అర్థమైపోతుంది, ఇలాగే లోన్ యాప్ ద్వారా లోన్ తీసుకున్న వాళ్ళు రిపేర్ చేస్తున్నారు thousand to three thousand. Last slide back చేయండి. సో ఇటువంటి పదకొండు వేల ఐదు వందల ఇరవై నాలుగు మంది ఇలాగే లోన్ తీసుకొని ఆ అకౌంట్కి డబ్బు డిపాజిట్ చేశారని మనకు తెలిసింది ఆ లో మ్యూల్ అకౌంట్లో. నెక్స్ట్, సో ఆ లోన్ యాప్ ఫ్రాడ్ చూస్తే, ఈ పర్టికులర్ లోన్ యాప్ చూస్తే అర్థమైంది, ఇలాగే పబ్లిక్ నుండి డబ్బు తీసుకొని మ్యూల్ అకౌంట్ ద్వారా ఫైనల్గా బెనిఫిషియరీకి పంపిస్తున్నారు. ఇప్పుడు బెనిఫిషియరీ ఎవరు అది మనం మేము అప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశాము. ఇప్పుడు next slide. So first mule accounts చూస్తే టోటల్ ఉత్తర ఆంధ్రప్రదేశ్ నుండి స్టార్ట్ చేసి
సిక్స్టీ వన్ వచ్చినాయి సార్ మనకి. ఓపెన్ చేశాను sir. Sixty one.
sixty one sixty one mule accounts Andhra Pradesh, Assam, Bihar, Delhi, Gujarat, Haryana, Madhya Pradesh, Maharashtra, Punjab, Rajasthan, Tamil Nadu, Uttar Pradesh, Uttarakhand. ఇటువంటి లోన్ యాప్ చాలా ఉన్నాయి మన దేశంలో. దానివల్ల కోట్ల మంది ఆల్రెడీ మోసపోయారు. సో కాబట్టి ఇప్పుడు కనీసం మనం అర్థం చేసుకోవాలి, లోన్ యాప్ నుండి ఇన్స్టాంట్ లోన్ ఇస్తారని ఆలోచించి ఆశపడి మనం ఎటువంటి పరిస్థితుల్లో వాడకూడదు. అయితే ఇలాగే మనం మోసపోతాం. చాలా మంది ఆత్మహత్య కూడా చేయడానికి పరిస్థితి వచ్చింది. ఏదైనా లోన్ యాప్ మీ నాలెడ్జ్లో ఉంటే ఇలా మోసం చేస్తున్నారు, వెంటనే పోలీస్ దగ్గరికి వెళ్ళాలి. లేకపోతే వైజాగ్లో ఉంటే నా పర్సనల్ నంబర్, కాంటాక్ట్ నంబర్కి సంప్రదించండి అని రిక్వెస్ట్ చేస్తున్నాం. అన్ని ఏర్పాట్లు బాగా జరుగుతున్నాయి. మొన్న కూడా వెళ్ళాము, ఈరోజు కూడా వెళ్ళాము, రేపు కూడా వెళ్తాము. సో ఎల్లుండి నుండి అక్కడే ఉంటాము. సో ఈసారి మా ఉద్దేశం, లక్ష్యం ఒకటే, సామాన్యుడు భక్తులు భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి బయటికి రావాలి దర్శనం చేసుకుని, దానికోసం అన్ని విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం.
అంటే ఇప్పుడు బస్సెస్ లోనే వెళ్ళాలా సార్? వాళ్ళకి ప్రత్యేకమైన పాసెస్ ఏమైనా ఇస్తారా? ఇప్పుడు మీడియా వాళ్ళకి కావచ్చు, లేకపోతే విఐపీస్ కానీ.
ఇప్పుడు భక్తులకు నంబర్ వన్ ధర్మ దర్శనం ఫ్రీ క్యూ, నెక్స్ట్ వచ్చేసి మూడు వందల రూపాయల క్యూ, నెక్స్ట్ వెయ్యి రూపాయల queue, next fifteen hundred queue. Fifteen hundred అంటే టూ స్లాట్స్ ఉంటాయి ఫస్ట్ డేలో. And then twenty ninth thirty eighth మధ్యరాత్రి త్రీ టు ఫైవ్ అంతరాల దర్శనం, అది వివిఐపి ప్రోటోకాల్ వాళ్లకు ఉంటాయి. సో అంతే, అందులోనే రావాలి.
Buses sir, buses కింద నుంచి పై వరకు
buses
కింద నుండి షటిల్.
వెళ్ళడానికి.
బస్సెస్ ఇప్పుడు R T C buses and mini buses ఏర్పాటు చేయడం జరిగింది. అవి కింద ఉంటాయి, భక్తులు ఎక్కుతారు, అవి పైకి వస్తాయి. ఆర్టీసీ బస్ స్టాండ్లో వాళ్ళు అందరినీ దింపేస్తారు. ఆ భక్తులు తర్వాత ధర్మదర్శనం queue, three hundred rupees queue, ticket queue, thousand ticket queue, fifteen hundred ticket క్యూకి వెళ్ళిపోతారండి. బస్సులు మళ్ళీ రిటర్న్ కిందికి వస్తాయి, వచ్చి మళ్ళీ భక్తులను తీసుకొని వెళ్తాయి. ఆ విధంగా కంటిన్యూస్ రొటేషన్ జరుగుతుంది. బస్సెస్, మినీ బస్సెస్ అలాగే మేము చెప్తున్నాం. దాదాపు టూ థౌజండ్ మెంబర్స్ మేము ఏర్పాటు చేశాము, both up hill route, down hill and temple లోపల అండ్ చుట్టుపక్కల సరౌండింగ్స్ కూడా. సో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మన అందరికీ తెలుసు కొన్ని లోపాలు జరిగాయి. సో ఆ లోపాల నుండి మేము నేర్చుకున్నాము. ఈసారి అన్ని లోపాలు జరగనీయకుండా మంచి దర్శనం ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.